ఏనా నాకు కూడా తెలియదు.
ఎంత?
మంచిగా.
ఎట్లా ఎట్లా ఎట్లా?
నువ్వు పిడుసు, వద్దు. ఏ రాము, పట్టుకో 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 పా, పా, చక్కగా. ఏయ్, చక్కగా మామ, నా కిలిపి నా కిలిపి.
చక్కగినా ఏ ఈయన చక్కగినా ఈయన ఈయన ఆరు కథ పట్టుకో, అరవై ఆరు పట్టుకో.
నువ్వు పిడుసు, ఎత్తు ఎత్తు మామ. వద్దు
ఆ వద్దు వద్దులే మామ, వద్దులే వద్దులే
మామ, ఫోన్ తీ. ఉండాలని అర్థం మామ, ఫోన్ తీ మామ. ఓ మామ, నా నీకే నా
లేదబ్బా, బాగానే చెప్పాను నాను కూడా, బాగానే చెప్పాను నాను కూడా అనబ్బా, బాగానే చెప్పాను.
తలుకో తలుకో తలుకో. ఏ మామ,
వద్దులేనా, వద్దులేబ్బా, వద్దు.
నేను
దూరం కాదు, ఎద్దు ఎంత పోతుంది మరి? లక్ష పదివేలు కడతారు.
అదేం అదేం పాయ మెద్దు కాదు పెద్దగా.
నేను చెప్తాను, అదేమి లక్షలు మోపిల్లలు నువ్వు చెయ్యని, నువ్వు చెయ్యడే, నువ్వు చెయ్యడే.
తలుకో ఉండు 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 తలకో ఉండని.
అవ్వబ్బా, ఏమి ఇట్లా?
ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరం చర్య కూడా అక్షరాల సిక్స్టీ థౌజండ్ అరవై వేలకు కానీ మరి అమ్ముడైతే పోయింది. సింగిల్గా ఉన్నటువంటి సీమ ఎద్దు కనిపిస్తుంది కదా మనకి, ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అరవై వేలు కట అమ్ముడు పోయింది ఇది. మరి ఈ రేటు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఈ రేటు సంతాలు పోతుంది ఈ వారం. ఎట్లా? ముంగర్లో ఒకటి యాభై ఐదులే. కొమ్ము చూపిస్తే రెండేళ్ళు దాన్ని నీటి పిడిస్తే డెబ్బై ఐదు వేలు ఎత్తు ముంగర్లో.
ఏ తీసుకున్నది మీరేనా? ఎంతనా?
అరవై వేలనా?
అరవై వేలు, అక్షరాలు అరవై వేలు. సేద్యానికే తీసుకున్నారా మీరు? ఉంది అట్లదే ఇంకోటి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పర్లపల్లి గ్రామం, కొడుము, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా? రైతులే. మీ పేరు? రైట్. మరి రేటు సమ్మతమేనా మీకు? సొమ్ము ఉండదు అంటావు మామూలే. రైట్ ఫ్రెండ్స్, మరి చూసారా ఏదైతే మంచి సైజులో ఉంది. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మరి యాభై కట్టక.